Morning, welcome back to Dharma Creations నవ్య ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి నా పూల అలంకరణ అయితే స్టార్ట్ అయింది. ఇద్దరు బయ స్కూల్కి వెళ్ళిపోయారు, బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, మా ఆయన అయితే డ్యూటీకి. ఇదిగోండి ఇప్పుడైతే పాలు మరగపెడుతున్నాను. దేనికి అనుకున్నా కొర్రల పాయసం చేయడానికి. లక్ష్మీదేవికి వాళ్ళ ఇష్టము, తింటే ఎక్కువ ఇష్టపడతారు, అందుగురించి నేను చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నైవేద్యం కింద ఇది పాయసం అయితే రెడీ అయిపోయింది. గుండె దీపం కూడా పెట్టేసుకున్నాను నీట్గా, మందాల మందార పువ్వులతోని కొర్రల పాయసము ఇంకా నీట్గా అలంకరించుకున్నాను. మళ్ళీ నా గుమ్మంలోనే ఇలాగా అలంకరించుకున్నాను, పసుపు దారం అన్నీ నీట్గా ఇలా ముగ్గులు పెట్టుకొని. నేను ఎలా చేశానో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేనైతే. నేను రెడీ అయిపోయానండి. ఇంతవరకు బ్యాక్ కెమెరాతోనే కనిపించింది నవ్వే, ఫ్రంట్ కెమెరాలో కనిపిస్తుంది మీ నవ్వే. నేను ఎలా రెడీ అయ్యానో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నా ముగ్గులు కానీ, నా దీపము కానీ, తర్వాత నా నైవేద్యం కానీ, నేను పూల అలంకరణ ఎలా చేశానో కాస్త చెప్తే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాను నేను.
నవ్య వాళ్ళ అమ్మల ఇంటికి వచ్చాం. వాళ్ళ అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామంట. గెంతుతుంది చూడండి ఇంటికి వచ్చే.
అమ్మ చూసి ఆనందంలోనా మొన్న వచ్చింది కానీ ఆనందం ఎక్కువగా ఉంది.
ఏ బావేడే, ఇక టైం ఉంది, అప్పుడు వెళ్ళిపోయాడే.
టైం లేదు.
ఇది అట మేము వస్తామన్నప్పుడు టైం.
అయితే వచ్చేసానండి కరెక్ట్ స్కూల్ టైం కల్లా, అంటే బుజ్జిగడ వచ్చే టైం కల్లా నేను ఇంటికి వస్తాను. సన్నమేళ మోగుతుందండి, అందువల్ల మీకు రీసౌండ్ లాగా ఉంది, ఇక్కడ పెళ్ళి అవుతుంది. ఇంకా నా కరెక్ట్ నాలుగు అయింది. మేమైతే కరెక్ట్గా రెండున్నర రెండు రెండున్నరక రెండున్నరకి బయలుదేరాము. కరెక్ట్గా నాలుగు అయింది. మా ఆయన అక్కడ ఆటో ఎక్కించారు నాకు. ఒక ముప్పై రూపాయలు ఇచ్చేసి ఆటోకి ఒక ఇరవై రూపాయలు ఇచ్చి తినంగా వచ్చిన ఒక పది రూపాయలు పట్టుకొని ఇంక బుజ్జిగడ రాగానే చూడాలి రియాక్షన్ ఎలాగుంటుందో చూడాలి, ఎందుకంటే కాలు పారని పెట్టుకున్నాను, అందువల్ల అమ్మో అని అరుస్తాడు, చూడాలి. దీని కొంచెం కనిపించింది కొర్రల పాయసం ఉడికింది కదా అనుకున్నాను, కొంచెం ఉడకలేదండి. మళ్ళీ కొంచెం పాలు వేసి కొంచెం ఉడకబెట్టాను నేనైతే. ఇది అంత టైపు చూసారా, ఇప్పుడు చూసి మా ఆయన ఏటంటారో ఏటో, నువ్వు ఒక్కదానివి తిన అంటారో ఏటో, తిడతారు ఏటో. తినే బుజ్జిగాడు అయితే హోంవర్క్ అయితే రాస్తాడు, రాస్తున్నాడు, సగం రాశాడు. కొంచెం దెబ్బలు కూడా పడ్డాయి అయ్యగారికి, చెప్పినవన్నీ మర్చిపోతున్నాడు. హిందీ చెప్పినవన్నీ మర్చిపోతున్నాడు. టీచర్ ఎంత బాగా చెప్తుంటే మర్చిపోతున్నాడు. కొట్టలేదు నాన్న నీకు, దోమలు వచ్చాయని కొట్టాను. ఇగోండి స్కేల్ పక్కన పెట్టుకున్నాను, కొట్టాను. ఓ ఇది అయిపోతున్నాడు, ఏడుస్తున్నాడు ఊరుకూరుకున్నా. ఆడి గురించని కొర్రల పాయసం తెచ్చాను తినిపిద్దామనేసి. హోంవర్క్ రాస్తాడు, కొంచెం కొంచెం దెబ్బలు పడ్డాయి కొద్దిగా. పడ్డాయంటే మరి తప్పదు, కొట్టకపోతే చదువు ఎప్పుడు వస్తుంది. పడ్డమంటే ఓ గట్టి కొట్టడమే కాదు, స్కేల్ పెట్టి చిన్న బెదిరించడం తప్పించి ఇంకేం లేదు. రాయించాను. తర్వాత కొర్రల పాయసం తింటాను అన్నాడు. అందుగురించి చల్లబరచడానికి ప్లేట్లు వేసి పెట్టేశాను. అది తిన్నప్పుడు ఎందుకు చూపెట్టాలని ఉద్దేశంగా నేనైతే చూపెట్టదలుచుకోలేదు. తర్వాత ఆడు తినేసాడు, చేసాడు, అయిపోయింది. ఇంకా నాకైతే తలనొప్పి విపరీతంగా వచ్చేస్తుంది. అలా కాసేపు ఇలా శారీ పడిపోయి ఒక ఆరున్నర అయింది. ఇప్పుడు ఆరున్నర అయింది. ఇప్పుడు లెగిసి ఇప్పుడు అన్నంకైతే పడుతున్నాను. ఇంకా పప్పు ఉంది, గుండె పప్పు ఉంది, అమ్మ కట్టింది వచ్చినప్పుడు బాబు కూడా పనికి వస్తుందని. ఇంకేవో చిన్న చీడలు కొబ్బరి ఉండలు కూడా, కొబ్బరి ఉండలు ఆల్రెడీ కట్టింది, మళ్ళీ కొబ్బరి ఉండలు కట్టింది. నువ్వులేసి అడుగుంది స్పెషల్గా చేశాను అన్నది. ఒక అమ్మ పెట్టేస్తాను అన్నాను. ఇప్పుడు ఇది అన్నం అయ్యాక కొంచెం ఒక రెండు అప్పడాలు వేపుకొని చక్కగా ఇద్దరం కూర్చొని హ్యాపీ తినేస్తాను అన్నం అయితే. అన్నం రెడీ అయిపోయింది, అన్నీ దగ్గర పెట్టుకున్నా. టైం ఉంది కదా అని ములంకాడ టమాటా వండాను కొద్దిగా మా ఇద్దరు మట్టుగా. మా ఆయన అయితే రారు, పుష్ప మూవీకి వెళ్ళారు. పుష్ప పుష్ప అనుకొని అలా పాటలు పాడుకుంటూ వెళ్ళారు. ఇవన్నీ చీగడలను ఇప్పుడు తినేస్తాం మేము ఈ చీగడలతోనే. అయితే భోజనం అయితే అయిపోయిందండి. ఇంకా బుజ్జిగాడికి అయితే కాసేపు చదివించాను, ఆ నుంచి ఆహా వరకు చదివించాను. కొన్ని మర్చిపోయాడు, అవి నేను ప్రాక్టీస్ చేద్దామని చదివిస్తున్నాను. ఇంకెన్ని రోజులు లేదు కదా ఎగ్జామ్, మనం కొంచెం ప్రెజర్ చేయలేండి అంతా. మీరు అన్నట్టుగా ఒక్కొక్కసారి అనుకుంటారు కొంతమంది ప్రెజర్ చేస్తావు ఎందుకో ఇంత చిన్న వయసులోనా అని. అదేం లేదండి, జస్ట్ చదివిస్తున్నాను అంతే, ఇంకేం లేదు. పాలు పెట్టిన అవి చల్లగా అయిపోతే ఒక పని అయిపోద్ది. నాకైతే కొంచెం గట్టిగా ఉంది తలనొప్పి, జిడ్డు కొంచెం చూసారు మొహం అంతనా ఉంది. ఇంకా మా ఆయన అయితే రాలేదు, సినిమా ఇంకా అవనట్టుగా ఉంది, ఇంక రాలేదు. నాకైతే మంచి నిద్ర వచ్చేస్తుంది. అందుగురించే గజాల డోర్ తాళాలు వేసి చెక్క డోర్ దగ్గరికి వేస్తాను. తాళాలు ఎలాగో అడిషనల్గా అతని దగ్గర ఒకటి ఉంటుంది కాబట్టి ఇంకా ప ఇంక ఇబ్బంది ఏం లేదు, తీసుకొని లోపల చల్లగా వచ్చేస్తుంది ఇంటికి అయిపోద్ది అంటారు. ఇంకా మాకైతే మంచి నిద్ర వస్తుంది. ఇక్కడితో వీడియో కూడా ఎండ్ చేసేస్తాను అనుకుంటున్నాను, బాగా నీరసంగా ఉంది కాబట్టి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరు చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు ధర్మ క్రియేషన్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను ఎస్టీబీఎల్ థియేటర్కి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ అయితే వాతావరణం కొద్దిగా ప్రశాంతంగా ఉంది. ఇంకా షో వదలలేదు కదా, చూడాలి. ఇంకా షో అయితే వదలలేదండి, మ్యాట్నీ షో. సో దానికోసమే Pushpa two పక్కన గేమ్ చేంజర్ కూడా ఉంది. సంక్రాంతి రెడీగా ఉంటుంది. మన ఎస్టీబీఎల్ సినీ వరల్డ్ శీలానగర్ విశాఖపట్నంలో ప్రజెంట్ అయితే మేము వచ్చాము. నేనైతే చాలా యాంగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాను మూవీ చూద్దామని. యాక్చువల్గా నేను నైటే వెళ్దాం అనుకున్నా, బీ ఫ్రాంక్ అంత ప్రైస్ పెట్టలేక అయిపోయాను. తొమ్మిది వందలు ఎందుకని చెప్పి అయిపోయాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు తీసుకున్నాము ఫస్ట్ షోకి, చూడాలి.
షో వదిలితే కానీ లోపలికి ఎవరిని వదలరు. సో దానికోసమనే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ఈ రోడ్లన్నీ బ్లాక్ అయిపోతాయి. యాక్చువల్గా నాలుగు ఇక్కడ నాలుగు స్క్రీన్స్ కూడా Pushpa two రన్ అవుతుంది. మొత్తం అన్నీ కూడా హౌస్ఫుల్స్ ఉన్నాయి. మేము తీసింది అయితే ప్రజెంట్ స్క్రీన్ ఫోర్ తీసాము, యాక్చువల్ స్క్రీన్ టూ తీసాము. అది మా కొలీగ్స్కే కావాలని అంటే వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు గ్రూప్గా ఉన్నారు. సో మేమైతే స్క్రీన్ ఫోర్కే ఎక్స్చేంజ్ చేసుకున్నాం. చూడాలి రెండు, అదైతే అదిరిపోద్ది సౌండింగ్ అయితే మాత్రం. అందరూ జ జనాలు అయితే గట్టిగా వచ్చారు, ప్రజెంట్ ఉన్నారు. చూడాలి ఇంకా ఏం ఆలోచిస్తుండే ఇంకా. ప్రజెంట్ అయితే ఇంకా సిక్స్ థర్టీ అవుతుంది, ఇంకా షోకి అయితే వదలట్లేదు. ఆల్రెడీ షోస్ అన్ని లేట్లో రన్ అవుతున్నాయంట. అక్కడైతే పెద్ద గొడవ అయిపోతుంది, ఇంకెంతగా ఎంత టైం వెయిట్ చేయాలని చెప్పేసి మేమైతే వెళ్ళి అడిగేసి వచ్చేసాం. ఇంకా ఇంకెందుకు తలనొప్పి అని చెప్పేసి ప్రజెంట్ అయితే వదిలే అవకాశాలు ఉన్నాయి, చూస్తున్నాం. సిక్స్ ఓ క్లాక్ మాది షో, ప్రజెంట్ అయితే సిక్స్ ఫార్టీ అవుతుంది, ఇంకా వదలలేదు. మాదే ఎలాగుందనంటే సెవెన్ ఓ క్లాక్ షో వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి.